కొత్త అల్లులకు ఆతిథ్యాలు ఇవ్వడంలో గోదావరి జిల్లాలు రికార్డులు సాధిస్తున్నాయి వరుసగా ప్రతి ఏడాది కూడా. ఒక రకంగా ఆతిథ్యం అందరంత ఎత్తు వెళ్ళిపోతుంది, ఎవరి ఊహకు కూడా అందట్లేదు. ఒకప్పుడు ఇరవై రకాలు ముప్పై రకాలు పెడితేనే అమ్మో అనేవారు, అది వందకి చేరింది. ఆ వంద కాస్త ఇప్పుడు రెండు వందలు అయింది, మూడు వందలు అయింది, ఇప్పుడు ఆరు వందల అరవై రకాలకి వెళ్ళిపోయింది. ఇది ఆతిథ్యం అద్భుతం అని అనాలో, లేదంటే ఆతిథ్యం తమ తాము ఎవరికి వాళ్ళు రికార్డు సాధించాలని చెప్పి అందరంత ఎత్తు తీసుకెళ్ళిపోతున్నారని అనుకోవాలో, ఆతిథ్యంలో కూడా పోటీ పడుతున్నారు. ఒక రకంగా అల్లుళ్ళు హ్యాపీ, లేదంటే పట్టరాని సంతోషం, కనీసం ఊపిరి పీల్చుకోలేనంత సంతోషపడాలి వాళ్ళు. నిజంగా ఆరు వందల అరవై రకాలంటే ఎవరైనా తినగలిగిన పరిస్థితేనా? ఇప్పుడు ఇదే బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో అల్లవరం కొత్త అల్లుడికి ఆరు వందల అరవై రకాలతో విందు భోజనం ఏర్పాటు చేశారట. ఇప్పుడు అది ఒక పెద్ద చర్చ నడుస్తోంది. అయితే వాస్తవానికి ముందు ఫస్ట్ ఈ సంక్రాంతిలో ఫస్ట్ వచ్చిన వార్త ఏంటి, డెబ్బై రెండు రకాలతో ఆలమూరు పెదపల్ల కంచెర్లలో సూర్యనారాయణ అనే ఇంట్లో అల్లుళ్ళకి డెబ్బై రెండు రకాల వంటలు తయారు చేశారని. అది కాస్త కపిలేశ్వరపురం వచ్చేసరికి అంగర గ్రామానికి సంబంధించి అక్కడ రెండు వందల రకాలతో అల్లుళ్ళకి పెట్టారు. ఇంకా అది పీక్ లెవెల్కి వెళ్ళిపోయి అల్లవరం వచ్చేసరికి ఆరు వందల అరవై రకాలు, డెబ్బై రెండు రకాల నుంచి రెండు వందలు, రెండు వందల రకాల నుంచి ఆరు వందలు. ఇక రేపు నెక్స్ట్ ఏడాదికి ఇంకా ఆరు వందలు వచ్చేసింది కాబట్టి ఇంకా వేలు దాటేస్తుందేమో, అంటే మూడు డిజిట్స్ నాలుగు డిజిట్స్ అవుతుందేమో. ముందు అన్ని రకాలు పెట్టడానికి ఆ గది సరిపోద్దో లేదో చూడాలి, ఎంత తక్కువ క్వాంటిటీ పెట్టినా. నిజంగా అన్ని తింటారా? తినరు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు మనం చూడండి, దేవుడికి నైవేద్యం పెడతాం, చాలా రకాలు పెడతాం, కానీ దేవుడు తినడు. ఫైనల్గా మనమే తింటాం, లేదంటే చుట్టుపక్కల వాళ్ళకి పంచుతాం దేవుడి ప్రసాదం అని. ఇప్పుడు కూడా అంటే అల్లుణ్ణి దేవుడిగా చూస్తున్నారని అనుకోవాలా, ఆ రూపంలో చూసి ఆయనకి నైవేద్య రూపంలో అంత పెడుతున్నారని అనుకోవాలా? నిజంగా ఆరు వందల రకాలు కాదు, అసలు డెబ్బై రకాలే ఎవరూ తినరు. కాకపోతే అదొక సంతోషం అనమాట, మమ్మల్ని అత్తగారు ఎంత బాగా చూసుకున్నారని. ఇటువంటి మర్యాదలు, ఇటువంటి మర్యాదలకు ఆతిథ్యానికి సంబంధించిన రికార్డులు ఒక్క గోదావరి జిల్లాకే సొంతం. ఈ రికార్డులు ఎవరో బదలుగొట్టలేరు. ఇక మున్ముందు ఇవి ఎంతవరకు వెళ్తాయో చూడాలి.